అందరికీ పేరు పేరున happy christmas, merry Christmas. ఇంకా శుభాకాంక్షలు చెప్పాలని ఎంతో సంతోషంగా మీ అందరి దగ్గర రావడం జరిగింది. ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు గత ఇరవై మూడు సంవత్సరాలుగా ప్రతి క్రిస్మస్ ఇరవై ఐదవ తేదీ ఈ చర్చిలో నేను విధిగా వచ్చి మీ అందరి మధ్య ఈ పండుగను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ చాలా ఘనంగా ఈ క్రిస్మస్ వేడుకలు దేశ దేశాన, నా ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు. మరి ఈ క్రిస్మస్ మరి ఆ యేసు ప్రభు దయతో మీ అందరి జీవితాల్లో ఇంకా కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని, మరింత సంతోషాన్ని ఇవ్వాలని, ఈ సంవత్సరం ఇంకా కొత్త వెలుతురు మీ అందరికీ ప్రసరించాలని చెప్పి ఆ భగవంతుని, ఆ యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ, మరి ఈ క్రిస్మస్ అనేటువంటిది మన యేసు ప్రభు ఎప్పుడైనా చాలా మంచి బోధన చేశారు. ఆయన పేదల పక్షపాతిగా పేదలను ఆదుకోవాలని, అందరినీ సమానంగా చూడాలని, మంచి మనసును కలిగి ఉండాలని ఆయన చాలా చక్కటి తన సంకీర్తనలను వారు చెప్పడం జరిగింది. మనం మరి వాటినన్నింటినీ కూడా పాటిస్తూ అందరిని కూడా ఆపదలో ఉన్న వారికి, తోటి వారికి చేయూతను అందిస్తూ ముందుకు సాగుదాం. మన siddipeta లో కూడా చక్కటి క్రిస్టియన్ భవనం కూడా నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో మరి మీరందరూ ప్లాన్ చేస్తే ఇక్కడ కూడా ఒక మంచి ఒక కన్వెన్షన్ సెంటర్ నిర్మిద్దాం. దానికి కూడా నా వంతు సహకారం పూర్తి స్థాయిలో అందజేస్తాను. సో ఈ క్రిస్మస్ మరి వేడుకలు ఇంకా మీరందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లోనైనా, మరి చర్చిల నిర్మాణంలోనైనా మీకు వ్యక్తిగతంగా ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక అన్నగా, ఒక తోబుట్టుగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. నా శాయశక్తుల మీకు సహకారం అందిస్తాను. ఎప్పుడు ఎలాంటి సహకారం కావాలన్నా మా అయ్యవారికి ఆంటోనీ గారు చెప్పండి, లేదా మా స్థానిక కౌన్సిలర్ తమ్ముడు సాయి సాయిరామ్ అందుబాటులో ఉంటారు. వారి దృష్టికి రండి, నేరుగా నా దగ్గర రండి. నేను ఆ ఆ ప్రభువు, ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకు ఇంకా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ ప్రజల కష్ట సుఖాల్లో, ఈ ప్రజల బాగోగులు పంచుకోవడంలో శక్తి వంచన లేకుండా నా సహకారం ఎల్లవెల్లలా మీ అందరికీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.